People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో రానున్న 3 రోజుల పాటు భారీ వర్షాలు. మల్లాపూర్ పారిశ్రామిక వాడలో భారీ అగ్ని ప్రమాదం. ఏపీలో వరద నష్టం 6,882 కోట్ల రూపాయలు. ప్రాథమిక నివేదిక సిద్ధం. మణిపూర్లో మరోసారి హింస, ఐదుగురు మృతి. బీజేపీ ఎమ్మెల్యేల డాన్సులు వైరల్, నెట్టింట్లో విమర్శలు. దేశంలో విద్వేష నేరాలు గణనీయంగా పెరుగుతున్నాయి. అప్రజాస్వామిక శక్తులపై చర్యలు తీసుకోవాలి. ప్రొఫెసర్ సలీం ఇంజనీర్. మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం నేడు తీవ్ర అల్పపీడనంగా బలపడింది. ఇది ఉత్తర దిశగా కదులుతూ ఒడిశా, పశ్చిమ బంగ్లాదేశ్ తీరంలో సోమవారం నాటికి వాయుగుండంగా మారనుంది. ఆ తర్వాత 3 రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఉత్తర ఒడిశా, జార్ఖండ్, ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా ప్రయాణించే అవకాశం ఉంది. దీని ప్రభావంతో శనివారం ఉత్తర కోస్తాలో భారీ వర్షాలు, ఆది సోమవారాల్లో కోస్తా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. రాయలసీమలో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. శనివారం ఏలూరు, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాల్లోని కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఆదివారం ఏలూరు, అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, కృష్ణా జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. మల్లాపూర్లోని పారిశ్రామిక వాడలో శనివారం సాయంత్రం భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పెయింట్ పరిశ్రమలో పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని మంటలార్పేందుకు ప్రయత్నిస్తున్నారు. దట్టమైన పొగ వ్యాపించడంతో స్థానికులు భయాందోళనకు గురి అయ్యారు.
జమాతే ఇస్లామీ హింద్ ఉపాధ్యక్షులు ప్రొఫెసర్ సలీం ఇంజనీర్ మరియు జేఐహెచ్ జాతీయ కార్యదర్శి షఫీ మద్ని జేఐహెచ్ ప్రధాన కార్యాలయంలో నెలవారీ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. మీడియాతో మాట్లాడిన ప్రొఫెసర్ సలీం ఇంజనీర్, దేశంలో విద్వేష నేరాలు గణనీయంగా పెరిగాయి. కొన్ని శక్తులు ముస్లింలను ప్రవర్తింపజేయడం కోసం ఉద్దేశపూర్వకంగా లక్ష్యంగా చేసుకుంటూ దేశంలో ఉద్రిక్తతలను వ్యాప్తి చేశాయి. దురదృష్టవశాత్తు అప్రజాస్వామిక శక్తులు ఎటువంటి భయం లేకుండా నేరాలు చేస్తూనే ఉన్నారు మరియు పోలీసులు మరియు వారి రాజకీయ సంరక్షకుల మద్దతు పొందుతూ ఉండటం కనిపిస్తోంది. అందువలన వారు కోర్టుల నుండి శిక్షలు లేదా అరెస్టుకు భయపడటం లేదు. ప్రభుత్వం మరియు చట్ట అమలు సంస్థలు వెంటనే ఈ అప్రజాస్వామిక శక్తులపై చర్యలు తీసుకోవాలి, నేరస్తులను శిక్షించడానికి చర్యలు తీసుకోవాలి అని అన్నారు. బుల్డోజర్ల ద్వారా ఆస్తుల ధ్వంసం గురించి మాట్లాడుతూ ఆయన ఈ విధంగా పేర్కొన్నారు. దేశంలో ఈ అర్హత లేని పద్ధతి వేగంగా విస్తరిస్తోంది. చాలా విస్మయకరంగా ధ్వంసం చేయబడిన ఆస్తులలో చాలా భాగం మతపరమైన జనుల, ముఖ్యంగా ముస్లింల ఆస్తులుగా ఉండటం గమనార్హం. ఈ ప్రజాస్వామ్య వ్యతిరేక, నియంతృత్వ మరియు అన్యాయమైన పద్ధతిని బుల్డోజర్ న్యాయంగా పేర్కొన్నారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు బిఆర్ గవాయి మరియు కెవి విశ్వనాథన్ బెంచ్ ఈ అక్రమ ధ్వంసాలపై దాఖలు చేసిన పిటిషన్లో ప్రశంసనీయమైన వ్యాఖ్యలు చేశారు. వాటిని ఆపేందుకు చర్యలు తీసుకున్నారు. సుప్రీంకోర్టు ఒక నేరం ఆరోపణ ఉన్న కారణంగా ఆస్తులను ధ్వంసం చేయలేము అని స్పష్టంగా పేర్కొంది. ఈ విషయంలో సుప్రీంకోర్టు దేశవ్యాప్త మార్గదర్శకాలను జారీ చేస్తుందని, సంబంధిత అధికారులందరూ కోర్టు ఆదేశాలను కఠినంగా పాటిస్తారని ఆశిస్తున్నాం. జమాతే ఇస్లామీ హింద్ జాతీయ కార్యదర్శి షఫీ మద్ని అస్సాంలోని పరిస్థితుల గురించి మాట్లాడుతూ, 28 మంది బెంగాలీ భాష మాట్లాడే ముస్లింలను ఫారినర్ ట్రిబ్యునల్ విదేశీయులుగా ప్రకటించాక వారిని నిర్బంధ కేంద్రాలకు పంపారు. ఇది వారి మౌలిక హక్కుల స్పష్టమైన ఉల్లంఘన. విదేశీయులుగా పరిగణించబడిన వారు తమపై పెండింగ్లో ఉన్న కేసుల గురించి కూడా తెలియకుండానే ఈ పరిస్థితికి గురయ్యారు. ట్రిబ్యునల్ నిర్ణయం ముస్లిం సమాజాన్ని, ముఖ్యంగా మియాన్ బెంగాలీ ముస్లింలను అన్యాయంగా లక్ష్యం చేస్తుందని సూచిస్తుంది. అస్సాం ఎన్ఆర్సీ రికార్డుల ప్రకారం విదేశీయులుగా ప్రకటించబడిన వారిలో దాదాపు 2/3 వంతు హిందువులు కాగా మూడవ వంతు ముస్లింలు. అయితే ప్రత్యేకంగా ముస్లింలను మాత్రమే లక్ష్యంగా చేస్తున్నట్లు కనిపిస్తోంది. జమాత్ నిర్బంధంలో ఉన్న వారందరి తక్షణ విడుదలకు మరియు ఫారినర్ ట్రిబ్యునల్ నిర్ణయాలను నిలిపివేయడానికి డిమాండ్ చేస్తుంది. ఎన్ఆర్సీ దుర్వినియోగానికి గురైన వారితో జమాత్ ఐక్యతను ప్రదర్శిస్తుంది మరియు వారికి అన్ని విధాలుగా చట్టపరమైన, నైతిక సహాయం అందించడానికి సిద్ధంగా ఉంది.
సివిల్ సమాజం మరియు మీడియా ఈ సున్నితమైన సమస్యపై ప్రజలలో అవగాహన పెంచేలా కృషి చేస్తుందని మేము ఆశిస్తున్నాము. ప్రభుత్వం తక్షణమే పరిస్థితిని సమీక్షించి ఎవరూ అన్యాయంగా విదేశీయులుగా ప్రకటించబడకుండా చూసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అందరి పౌరుల గౌరవం మరియు హక్కులను కాపాడటం ప్రభుత్వం యొక్క బాధ్యత అని ఆయన పేర్కొన్నారు. ఏపీలో భారీ వర్షాలు, వరదల కారణంగా 6,880 కోట్ల రూపాయల నష్టం వాటిల్లినట్లు ప్రభుత్వం ప్రాథమిక నివేదికను సిద్ధం చేసింది. ఈ మేరకు ప్రాథమిక నివేదికను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపనుంది. ఇప్పటికే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ రాష్ట్రంలో పర్యటించి వరద నష్టాన్ని పరిశీలించారు. జిరిబామ్ జిల్లాలో ఐదుగురు మృతి చెందారు. శనివారం తొలుత ఓ వ్యక్తిని నిద్రలోనే కాల్చి చంపగా, ఇది కాస్త ఇరు వర్గాల మధ్య కాల్పులకు దారితీసింది. ఈ క్రమంలోనే మరో నలుగురు సాయుధులు మృతి చెందినట్లు పోలీసులు వెల్లడించారు. మరోవైపు చురాచాంద్పూర్లో మిలిటెంట్లకు చెందిన మూడు బంకర్లను భద్రతా బలగాలు ధ్వంసం చేశాయి. బిష్ణుపూర్ జిల్లాలో రాకెట్ దాడులను ఇక్కడి నుంచే చేపట్టినట్లు సమాచారం. రాకెట్ దాడుల ఘటనల్లో బిష్ణుపూర్ జిల్లాలో ఓ వృద్ధుడు మరణించగా, ఆరుగురు గాయపడిన విషయం తెలిసిందే. మొదటి దాడి తెల్లవారుజామున 4:30కు ట్రోంగ్లాబ్బీలో జరిగింది. రెండు నిర్మాణాలు దెబ్బతిన్నాయి. రెండో దాడిలో మధ్యాహ్నం 3 గంటలకు మొయిరంగ్లో మాజీ సీఎం మైరెంబం కొయిరెంగ్ నివాస ఆవరణలో రాకెట్ పడి అందులో అమర్చిన బాంబు పేలింది. దీంతో ఓ వృద్ధుడు మృతి చెందాడు. ఆరుగురు గాయపడ్డారు. ఈ క్రమంలోనే చురాచాంద్పూర్లోని మువాల్సంగ్, లైకా మువాల్సు గ్రామాల్లో ప్రత్యేక ఆపరేషన్లు చేపట్టిన బలగాలు మూడు బంకర్లను కూల్చివేశాయి. భాజపాకు చెందిన ఎమ్మెల్యే ప్రశాంత్ బబ్ చేసిన డాన్స్ నెట్టింట్లో వైరల్గా మారింది. ప్రముఖ నటుడు అమితాబ్ బచ్చన్ పాటకు ఆయన వేసిన స్టెప్పులపై నెట్టింట్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్ జిల్లాలోని గంగాపూర్ నియోజకవర్గానికి బంబ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తాజాగా మహిస్మాల్ ప్రాంతంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన హుషారుగా డాన్స్ చేశారు. ఆ స్టెప్పులను పలువురు మెచ్చుకోగా మరికొందరు మాత్రం విమర్శించారు. మరాఠ్వాడాలోని పలు ప్రాంతాల్లో రైతులు పంట నష్టంతో అల్లాడిపోతుంటే ఈ డాన్సులేంటని ప్రశ్నించారు. తన వీడియో వైరల్ కావడంపై ప్రశాంత్ స్పందించారు. మా పార్టీ కార్యకర్తల కోసం ప్రతి సంవత్సరం ఈ వినోద కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాం. ఈసారి మహిస్మాలో దీన్ని ఏర్పాటు చేశాం. నేను అమితాబ్ బచ్చన్ పాటకు డాన్స్ వేశాను. దానికి ముందు మహారాష్ట్ర సంస్కృతికి చెందిన పాట పాడాను. ఇందులో నాకు ఎలాంటి తప్పు కనిపించడం లేదు అని వ్యాఖ్యానించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.